మన ఆత్మీయతా స్థాయిని మనము అంచనా వేసుకొనుట ఎలా? మొదట మానవులమైన మనందరము గ్రహించవలసిన సత్యము, మనము ఆత్మీయులమేనా? ఆత్మీయులు అంటే ఆత్మ సంబంధమైన జన్మము లేదా నూతన జన్మము లేదా రక్షణ పొందినవారు. అంటే మొదట మానవులు తమ జీవితాన్ని తాము పరిశీలించుకొని దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్న జీవితాన్ని గురించి పశ్చాత్తాపపడాలి. దీనినే మారు మనసు అంటారు. మారు మనసు పొందిన తరువాత క్షమించమని యేసు ప్రభువారిని ప్రార్థిస్తే అప్పుడు ప్రభువు మన పాపాలను అన్నింటినీ క్షమించి తనే పరిశుద్ధాత్మగా మన ఆత్మలోనికి వస్తాడు. అప్పుడు ఆత్మ జీవించబడుతుంది. ఫలితంగా దేవునికి వ్యతిరేకమైన విషయాలన్నింటినీ విడిచిపెట్టి దేవుని వైపు తిరిగి దేవునికి అనుగుణంగా నడుచుటయే ఆత్మీయత. ఆ విధంగా నడుచువారే ఆత్మీయులు, ఆత్మ సంబంధులు లేదా క్రైస్తవులు. నూతన జన్మ అంటే ఆత్మీయమైన జన్మ లేదా నూతన సృష్టి. ఆత్మీయంగా జన్మించిన వారు అనుదినము ఎదగాలి. ఈ రోజున మన ఎదుగుదల పరీక్షించుకొనుట ఎలా అని చూడబోతూ ఉన్నాం. ఒకటి, మన భాష మారుతుంది, మన ప్రవర్తన మారుతుంది, మన దుస్తులు మారతాయి, మన అలంకరణ మారుతుంది, మన ఆలోచనలు మారతాయి, సమస్తము నూతనంగా మారుతుంది. అంటే దేవునికి ఇష్టమైన విధంగా, అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు మనలో ఉన్నాడు కాబట్టి ఆయనకు ఇష్టమైన విధంగా మారుతుంది, వాక్యానుసారంగా మారుతుంది. అప్పుడు మనము మనకిష్టమైనట్లు మనుషులు మెచ్చుకునేటట్లు ఉండవు. ఈ అనుభవంలో ఎంత ఎదిగితే అంత ఆత్మీయులమైనట్లు. రెండు, అనుదిన వాక్య ధ్యానము. వాక్యము అంటే దేవుని మాటలు. వాక్యాన్ని పాలతో కూడా పోల్చటం జరిగింది. వాక్యాన్ని ఆత్మీయ ఆహారము అని కూడా అంటాము. కావున వాక్య ప్రకారము మనము జీవించుట కొరకే వాక్యాన్ని మనకు ఇవ్వటం జరిగింది దేవుడు. ఎంతగా మనము వాక్యాన్ని ధ్యానిస్తామో, ఎంతగా దేవుని మాటలను మనము వింటామో, అంతగా దేవుని ఇష్ట ప్రకారము జీవించటానికి, దేవుడు చెప్పిన విధంగా జీవించటానికి అవకాశం ఉంటుంది. కావున ఇప్పుడు ఆ వాక్యము మీద మనకు ఉన్న ఆసక్తి, శ్రద్ధ, దీనిని బట్టి కూడా మన ఆత్మీయతను అంచనా వేసుకోవచ్చు. అదేవిధంగా వాక్యము మనకు ఎంత మధురముగా ఉన్నది, వాక్యముతో మనము ఎంత నింపబడ్డాము, వాక్య సమృద్ధి మనలో ఎంత ఉంది, వాక్యము మనతో ఎలా మాట్లాడుతూ ఉంది, వాక్యానుభవంలో మనం మాట్లాడుతూ ఉన్నామా? కాబట్టి వాక్యాన్ని గురించిన గ్రహింపు, వాక్యం అంటేనే యేసుక్రీస్తు ప్రభువారు అనే గ్రహింపుతో, యేసుక్రీస్తు ప్రభువారు వాక్యము ద్వారా మనతో మాట్లాడతాడనే గ్రహింపుతో మనము ఎంత కలిగి ఉండి ఆ విధంగా వాక్యముపై మనము చూపించే ఆసక్తిని బట్టి మన ఆత్మీయతా స్థాయిని అంచనా వేసుకోవచ్చు. ఎంత ఎక్కువ గ్రహింపు, ఈ విధమైన గ్రహింపు ఉంటుందో అప్పుడు మనము ఆత్మీయంగా ఎదుగునట్లుగా మనము తెలుసుకోవచ్చు. మూడవది, సంఘ సహవాసంలో ఎలా ఉన్నాం, సంఘ సభ్యులతో మనకు ఉండే అన్యోన్యత, సంఘ కూడికలలో, నియామక కూడికలలో మనము ఎంత శ్రద్ధగా పాలు పొందుతూ ఉన్నాము, సంఘములో మనము పాలు పంచు పాలు పంచుకునే పనులను బట్టి సంఘంలోనికి వెళ్ళిన తర్వాత మనము ఏ విధంగా సంఘం అనేది మన గృహము, మన ఇల్లు అనే గ్రహింపులో ఉండి సంఘ పనులలో మనము పాలు పొందటం జరుగుతూ ఉంది. సంఘం అంటే యేసుక్రీస్తు శరీరం అనే గ్రహింపును బట్టి మన ఆత్మీయతను అంచనా వేసుకోవచ్చు. అంటే సంఘాన్ని గురించిన గ్రహింపు మనకు ఎంతగా ఉంది, సంఘములో ఏ విధంగా మనము మిళితమవుతూ ఉన్నాము, సంఘములో ఏ విధంగా బాధ్యతలను నిర్వర్తిస్తూ ఉన్నాము అనే విషయాలను మనము అంచనా వేసుకున్నట్లయితే ఎంత ఆసక్తిగా సంఘాన్ని గురించి సంఘములో మన బాధ్యతలు నిర్వర్తించడాన్ని బట్టి సంఘం యొక్క గ్రహింపు, సంఘాన్ని ఎంత ఆసక్తిగా చూస్తూ ఉన్నాము అనే దానిని బట్టి కూడా మనము మన ఆత్మీయత స్థాయిని అంచనా వేసుకోవచ్చు. మన గ్రహింపు తక్కువగా ఉంటే తక్కువ ఆత్మీయతలో ఉన్నట్లు, ఎక్కువగా ఉన్నట్లయితే ఎక్కువ ఆత్మీయతలో ఉన్నట్లుగా గ్రహించవచ్చు. నాలుగు, ప్రభు బల్లలో పాలు పొందుట. ప్రభు బల్లలో పాలు పొందే ముందు మనము చేయవలసినది మన పాపముల నిమిత్తమై పశ్చాత్తాపపడి సరిచేసుకుని పాలు పొందుట.
అంటే మారు మనసు పొంది పాలు పాలు పొందుట. అంటే మారు మనసు అనేది మనము ఒకటి రక్షణార్థమైన మారు మనసు, అంటే రక్షింపబడే సమయంలో పశ్చాత్తాపపడ్డాము, ఆ తరువాత దినదినము పశ్చాత్తాపపడవలసిన అవసరము ఉంది. రక్షణలోనికి వచ్చిన తర్వాత అనుదినము, ప్రతి సమయము, ప్రతి క్షణము మారు మనసు అనుభవంలోనికి రావాలి, సరిచేసుకునే అనుభవంలోనికి రావాలి. ఈ అనుభవాన్ని బట్టి చూడండి, ఈ పశ్చాత్తాప అనుభవం అనేది కేవలము ప్రభురాత్రి భోజన సంస్కారంలో మాత్రమే కాదు, ప్రతిరోజు ప్రతి సమయంలో ఉండవలసినది. మనము మాట్లాడకూడని ప్రతి మాట విషయంలో పశ్చాత్తాపపడి సరిచేసుకోవటం అవసరం. దిన దినము సరిచేసుకున్నా ఇంకా మనలో అనేక విధాలైన లోపాలు ఉంటాయి. మాటలే కాదు, మన భాషలో కానీ, ఆలోచనలో కానీ, ప్రవర్తనలో కానీ, మన యొక్క ధోరణిలో కానీ, మన ఎమోషన్స్లో కానీ చాలా పొరపాట్లు ఉంటా ఉంటాయి. కాబట్టి దినదినము సరిచేసుకుంటానే ఉండాలి. మనము ప్రతిరోజు పశ్చాత్తాప అనుభవాన్ని కలిగి ఉండాలి. కాబట్టి ఇప్పుడు మనకు ప్రశ్న, అనుదినము మనము పశ్చాత్తాప అనుభవంలో ఉన్నామా? ప్రతిరోజు సరిచేసుకుంటూ ఉన్నామా? ప్రతిరోజు ఎన్నిసార్లు సరి చేసుకుంటూ ఉన్నాము? ఎంత లోతుగా సరి చేసుకుంటూ ఉన్నాము? సరి చేసుకున్న తర్వాత విడిచిపెడుతూ ఉన్నామా లేదా? ఈ గ్రహింపును బట్టి ఎంత పశ్చాత్తాప అనుభవాన్ని మనం కలిగి ఉంటామో అంతగా ఆత్మీయంగా ఎదిగిన ఎదిగినట్లుగా మనము గుర్తించాలి. కాబట్టి పశ్చాత్తాప అనుభవాన్ని బట్టి మనము మన ఆత్మీయతా స్థితిని అంచనా వేసుకోవచ్చు. చివరిగా ప్రార్థన. ప్రార్థన ఎంత సమయము ప్రార్థన చేస్తూ ఉన్నాము? చేసే ప్రార్థన ఆత్మ అనుభవంతో చేస్తూ ఉన్నామా లేదా? ప్రార్థన అంటే దేవునితో సహవాసం చేయుట లేదా దేవునితో మాట్లాడుట అనే గ్రహింపును మనం కలిగి ఉన్నామా? మరియు ప్రార్థనలో విజ్ఞాపన అనేది ప్రాముఖ్యమైన విషయమని ఇతరుల కొరకు, సంఘము కొరకు, రాజుల కొరకు, వీళ్ళందరి కోసం మనం ప్రార్థన చేస్తూ ఉన్నామా? ఎడతెగకంటే ఎడతెగకంటే నిత్యము దేవునితో సహవాసాన్ని కలిగి ఉన్నామా? దేవునితో మాట్లాడుట, సంభాషించుట, దేవుని అడుగుట, దేవుని వద్ద నుండి మనం పొందుకొనుట, ఈ ఈ అనుభవం అనేది ప్రతి నిత్యము మనము కలిగి ఉన్నామా? ఆ కలిగి ఉండుటే ఎడతెగక ప్రార్థన చేయుట అంటే ఎల్లప్పుడూ ప్రార్థన చేయుట అని. కాబట్టి ఈ గ్రహింపు మనకు, ఈ అనుభవము ఎంత లోతుగా మనకు ఉందో అంత ఆత్మీయంగా మనము ఎదిగిన వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఎంత ఎదుగుట అనేది ఈ అనుభవాలలో, ఇప్పటి వరకు చెప్పిన అనుభవాలలో మనము ఎంతగా ఎదుగుతూ ఉన్నామో అంతగా మనము ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నట్లు, ఎంత తక్కువగా ఉన్నామో అంత ఆత్మీయత స్థాయిలో తక్కువగా ఉన్నట్లు. నూతన జన్మ అనుభవము లేకుండా ఉన్నట్లయితే ఇంకా క్రైస్తవులమే కాలేదు అనే అర్థంలో నూతన జన్మ లేదా రక్షణ అనుభవం లేకుండా కేవలము ఆచారము, సాంప్రదాయాలు వాటికే పరిమితమై మందిరాలకు వచ్చి వెళుతూ ఉండి పా పాప పశ్చాత్తాపము అంటే మారు మనసు అనుభవము, అదేవిధంగా పాప క్షమాపణ అనుభవం లేకుండా, బాప్తిస్మ అనుభవం లేకుండా, ఆ పరిశుద్ధాత్మ వరాన్ని పొందుకుని నూతన జన్మ అనుభవంలో లేకుండా ఉన్నట్లయితే ఇంకా ఆత్మీయులమే కాలేదు అనే గ్రహింపు కూడా అవసరము. ఆత్మీయులు కావాలి అన్నట్లయితే మారు మనస్సు, పాప పాప క్షమాపణ, ఆ తర్వాత బాప్తిస్మం పొంది నూతన జన్మలోకి రావాల్సి ఉంటుంది. ముగింపులో క్రీస్తు ప్రభువారి రూపములో మారుటే క్రైస్తవుల యొక్క లక్ష్యము, క్రైస్తవుల యొక్క గమ్యంగా ఉండాలి. God bless you. Thank you.